ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా hands cutting ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్స్ కోసం మనం ఏం చేయాలంటే ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. సింగిల్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఒకటే హ్యాండ్ అనేది కట్ అవుతుంది. డబుల్ ఫోల్డింగ్ చేయటం వల్ల మనకి టూ హ్యాండ్స్ అనేవి ఒకేసారి కట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ ఎప్పుడు కూడా ఒకేసారి కట్ చేసుకోవాలండి, టూ హ్యాండ్స్ కూడా. లేకపోతే ఒకటి వేరేలాగా ఇంకొకటి వేరేలాగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కింద నాకు తిప్పేసుకుంటే సరిపోతుంది, అందుకని చెప్పేసి ఒక పావు ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు తొమ్మిదిన్నర అయితే వచ్చింది. మళ్ళీ డిజైన్ కట్ అయిపోతుంది కదా, అందుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను చూడండి, నేను ఎలాగైతే వేసుకుంటున్నానో అలాగా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి పదహారు ఇంచులండి. వన్ సైడ్ ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు. అంటే మన లెక్క ప్రకారము ఎనిమిది ఇంచులు అంటే చంక డౌన్ వచ్చేసి మూడు పావు తీసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇది అయిపోయిన తర్వాత కింద వచ్చేసి ఐదు పావు అంటే పదిన్నర వచ్చింది. వన్ సైడ్ ఫోల్డింగ్ కాబట్టి ఐదు పావు తీసుకోవాలి. ఇలా క్రాస్గా మీరు ఎయిట్ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఆర్మ్ లూజ్లో వన్ ఇంచ్ మైనస్ చేసేసి సెవెన్ అయినా తీసుకోవచ్చు. రెండిట్లో ఏది తీసుకున్నా కూడా మనకి ఫైనల్గా ఫిట్టింగ్ అనేది ఒకేలాగా వస్తుంది. చాలామంది ఇలా స్ట్రైట్గా కూడా తీసుకుంటారండి. ఒక గీత అటు ఇటు అయినా ఏం కాదు, ఎందుకంటే మనం కరువు తిరిగినప్పుడు ఆ ఒక గీత కవర్ అయిపోతుంది అనమాట. సో అందుకని మీరు స్ట్రైట్గా వన్ ఇంచ్ మైనస్ చేసైనా తీసుకో, లేదంటే ఇలా క్రాస్గా ఎయిట్ ఇంచెస్ తీసుకోవచ్చు. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చూసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఎయిట్ ఇంచెస్తో వచ్చింది కదా ఆర్మ్ లూజు, మనం పాతకు రెండు ఇంచులు తీసుకోవాలి. ఏడు ఇంచులు వస్తే వన్ అండ్ హాఫ్, తొమ్మిది ఇంచులు వస్తే రెండు ఇంచులు, అలా తీసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. అయితే మీకు తీసుకుంటే రాకపోతే హ్యాండ్ కర్వ్ అనేది కర్వ్ స్కేల్ తీసేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకోవాలి కర్వ్ స్కేల్. ఇలా నీట్గా కర్వ్ తీసేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా తీసుకున్నా అంటే షేప్ అనేది బాగా హైలైట్ అవుతుంది. ఇక్కడ ఆర్మ్ డౌన్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం. చంక దగ్గర ఇక్కడ ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇక్కడ చంక దగ్గర నుంచి వన్ ఇంచ్ ముందు నుంచి డౌన్ చేసుకోవాలన్నమాట. కావాలనుకుంటే మీరు ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇలాగా ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా మనకి, మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా కర్వ్ తీసేసుకోవాలి నీట్గా. అప్పుడు పర్ఫెక్ట్గా ఐబ్రో షేప్ వచ్చేస్తుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీ అండి, ఒక ముడత కూడా రాదు. ఆల్రెడీ మన వాళ్ళు ట్రై చేశారు, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే.
మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. చూడండి ఇలాగ వస్తుంది షేప్ అనేది. ఓకేనా? ఇక్కడ ఇలాగా ఐబ్రో షేప్ వస్తుంది అనమాట. మీరు చేతి తీసుకున్నా పర్లేదు, కర్వ్ స్కేల్ అయినా పర్లేదు. ఇలా ఓపెన్ చేసేసుకుని లోతు తీసేసుకోండి. ఇలాగా ఇలా లోతు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, అంతే అయిపోయింది. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.